నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. సమాచార హక్కుని సద్వినియోగం చేసుకోండి. అడిగిన దరఖాస్తుదారుడికి సమాచార హక్కు అందించడమే అధికారుల బాధ్యత. వనపర్తి జిల్లా కలెక్టరేట్లో సమావేశ మందిరంలో శనివారం సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుపై పిఐఓలు, ఏపీఐఓలకు నిర్వహించిన అవగాహన సదస్సుకు రాష్ట్ర సమాచార కమిషనర్లు పివి శ్రీనివాసరావు, బోరెడ్డి అయోధ్యరెడ్డి, వైష్ణవి మేర్ల హాజరయ్యారు. ఈ సందర్భంగా సమాచార కమిషనర్ పివి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రభుత్వంపై ప్రజలకు విశ్వాసాన్ని కల్పించి పారదర్శక పాలన అందించేలా చేయడమే సమాచార హక్కు చట్టం ముఖ్య ఉద్దేశమని అన్నారు. అనంతరం సమాచార హక్కు కమిషనర్ బోరేటి అయోధ్యరెడ్డి మాట్లాడుతూ, ప్రజలు కోరిన సమాచారాన్ని వారికి తెలియజేస్తే ప్రభుత్వం పట్ల విశ్వాసం పెరుగుతుంది అని, ప్రతి ఒక్కరూ సమాచార చట్టాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు. అనంతరం సమాచార కమిషనర్ మెర్ల వైష్ణవి మాట్లాడుతూ, సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు కోరిన సమాచారాన్ని అధికారులు సకాలంలో అందజేయాలని, సమాచార హక్కు చట్టం మీద ఉన్న నమ్మకాన్ని కాపాడాలని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమం నిర్వహించేందుకు జిల్లా కలెక్టరేట్ కు చేరుకున్న సమాచార కమిషనర్ కు అదనపు కలెక్టర్ రెవెన్యూ భీమ్యా నాయక్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య పూల మొక్కలను బహుకరించి స్వాగతం పలికారు. అనంతరం వారు పోలీస్ వందనాన్ని స్వీకరించారు. Reporting S R seven T V News Wanaparthy staff reporter Syed Mujad Ali.
చేయాల్సిన పని చేస్తే సమస్యలు మెజారిటీ తగ్గుతాయి. దీన్ని చాలా మంది చెప్తున్నారు, సార్ ఇది ఉట్టిగానే అడుగుతున్నారు, అట్లనే అడుగుతున్నట్టు. ఇవ్వడానికి ఏం బాధ? ఆ యాక్ట్ ఎందుకైతే ఏ లక్ష్యంతోనైతే వచ్చిందో, జవాబుదారితనం, పారదర్శకత, అవినీతి నిర్మూలన, ఇతర ప- ఇవాళ వీటన్నిటి తగ్గించడానికి ఏ లక్ష్యం కోసం వచ్చిందో ఆ లక్ష్యం నెరవేరాలంటే సమస్యను లేకపోతే సమాచారాన్ని సత్వరం అందించగలగాలి. అది అందించగలగాలంటే పెండింగ్ అప్లికేషన్స్ పరిష్కరించగలిగి వీలైనంత వేగంగా సమాచారాన్ని అడిగిన వాళ్ళకి ఇవ్వగలిగితే ఈ స- ఈ చట్టం యొక్క లక్ష్యం నెరవేరుతుంది. దానికి అనుగుణంగా మీరు కూడా భాగస్వామ్యమై పనిచేయాల్సి ఉంటుందని మేము భావిస్తున్నాం. దీ- ఇప్పటికి మేము కమిషన్ వచ్చి ఇప్పటికి ఆల్మోస్ట్ వంద రోజులు అవుతుంది. ఇప్పుడు ఆరు ఐదుగురు కమిషనర్లు, ఒక సిఐసి గారు, మొత్తం ఆరుగురు కమిషనర్లు వచ్చినాం. ఆరుగురు కమిషనర్లు వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల పెండింగ్ కేసుల్లో దాదాపు ఇప్పటికి మూడున్నర వేల పెండింగ్ అప్లికేషన్స్ ని పరిష్కరించినాం. ఒక లక్ష్యంతో ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని ముందు చిన్న తక్కువ కేసులు ఉన్న జిల్లాలు, తర్వాత తక్కువ కేసులున్న డిపార్ట్మెంట్ శాఖలు, డిపార్ట్మెంట్లు, వీటన్నిటిని ఒక ప్రణాళికబద్ధంగా రెగ్యులర్ గా నిర్వర్తించుకోవడం వల్ల మూడున్నర మూడున్నర వేల అప్లికేషన్స్ ని, పెండింగ్ అప్లికేషన్స్ ని పరిష్కరించగలిగినాం.
ఏంటండి, ఆ అప్లికేషన్స్ నంబర్స్ అన్ని రాసి ఐదర్ కామన్ రిప్లై ఇవ్వండి, కానీ రిప్లై ఇవ్వకపోవటం అనేది not acceptable acceptable at all. కొన్నిసార్లు ఏమవుతుందంటే సిక్స్ వన్ అప్లికేషన్స్ మీరు సిక్స్ త్రీ కింద వేరే పిఐఓలకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇక్కడ మేము మా త్రీ మంత్స్ హియరింగ్లో అబ్జర్వ్ చేసింది ఏం- ఏంటంటే కొంతమంది మా నోటీస్ వెళ్ళాక పిఐఓస్ కొంచెం భయపడి వేరియస్ డిపార్ట్మెంట్స్కి సిక్స్ వన్ రాయాలి. You need to send a letter to the applicant say మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ ఒక ఫైవ్ హండ్రెడ్ పేజెస్ వస్తుంది. According to the act, each పేజ్కి మీరు టూ రూపీస్ ఛార్జ్ చేయొచ్చు. సో ఫైవ్ హండ్రెడ్ అంటే five hundred into two thousand rupees అవుతుంది. ప్లీజ్ పే this amount అని మీరు ఇంటిమేట్ చేయొచ్చు. సో ఇంటిమేట్ చేశాక ఆ అమౌంట్ మీకు వచ్చాక అప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏమవుతుందంటే చాలాసార్లు మీరు వాల్యూమ్లెస్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు, మేము ఇవ్వలేము, లేకపోతే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. కానీ యాక్ట్ ప్రకారం ఒక సిక్స్ వన్ అప్లికేషన్ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాక ఉత్తి ఇంకొక పిఐఓకే ట్రాన్స్ఫర్ చేయాలి. మల్టిపుల్ పిఐఓస్కి ట్రాన్స్ఫర్ చేయకూడదు. That is not in the act. Please do not do that. ఎందుకంటే చాలా కేసుల్లో థర్టీ టు ఫార్టీ పిఐఓస్ వాళ్ళ వర్కింగ్ డే అంతా లీవ్ తీసుకుని గవర్నమెంట్ రిసోర్సెస్తో మా దగ్గరకు వస్తున్నారు. అది అందరికీ టైం వేస్ట్ అండి. So please don't do that.
అనేక అనుభవాల నుంచి, అనేక ఉద్యమాల నుంచి, అనేక ఆందోళనల నుంచి, ఇది పౌర సమాజం నుంచి వచ్చినటువంటి ఒక వా- అభిప్రాయం అనుకోండి, డిమాండ్ అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి, దాని నుంచి వచ్చినటువంటి చట్టం. చాలా సింప్లిఫై చేసినటువంటి చట్టం ఇది. ముప్పై ఒకటి సెక్షన్, దీంట్లో అర్థం కాని ఏమీ లేదు ఈ చట్టం. ఎందుకు అంటే ఏది కూడా పారదర్శక, చెక్స్ అండ్ బ్యాలెన్స్ అంటాం. పారదర్శకమైనటువంటి పాలన, అకౌంటబిలిటీ ప్రతి ఉద్యోగికి ఉండాలి అనే ఉద్దేశంతో, ప్రభుత్వ యంత్రాంగానికి ఉండాలి అనే ఉద్దేశంతో పౌర సమాజం కి ఒక ఆయుధం ఇచ్చారు. ఎందుకంటే మనం కూడా చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉంటే సమాజంలో మనం అంటుంటాం, by the people, for the people, to the people, Indian democracy, the great democracy in the world అని చెప్పుకుంటాం. ఎందుకు? నిజానికి కూడా నూట ముప్పై ఆరు దేశాల పైన ప్రపంచంలో ఆర్టీఐ యాక్ట్ అమలవుతుంది. కానీ మన ఆర్టీఐ యాక్ట్ ఎనిమిదో స్థానంలో ఉంది. ఎందుకంటే అంత పకడ్బందీగా ఈ చట్టాన్ని మనం రూపొందించాం. ఇది మనకి చాలా గ్రేట్ఫుల్.